చిన్న ధర్మ సందేహం ఉండొచ్చు అందరికీ కూడా. ఉదయాన్నే లేవగానే మనం ఎటువంటి పాటలు వినాలి, ఎటువంటి ధ్యానము చేయాలి, ఎటువంటి స్మరణ చేయాలి అనేటువంటిది కలుగుతూ ఉంటాయి సహజంగా. మరి ఏం చేయాలయ్యా అని అంటే, ఉదయాన్నే లేచిన తర్వాత మన నిత్య కార్యక్రమాలు చేసుకుంటూనైనా కానీ దైవ ఆరాధన అనేటువంటిది మనం తప్పకుండా చేయాలి. ఎందుకు అంటే కలియుగో స్మరణాన్ముక్తి అన్నారు. కలియుగంలో అంట మానవుడు ఏం చేస్తే ఫలితాలు వస్తాయి? స్మరణ చేసినా చాలంటున్నారు. మరి స్మరణ చేస్తే వస్తుందా అంటే మీకు కార్తీక పురాణం చదువుకుంటారు. కార్తీక పురాణంలో 4వ అధ్యాయము 5వ అధ్యాయం ధర్మాలు ధర్మ సూక్ష్మాలు అనేటువంటి ఒక చిన్న విషయం చెప్తుంటారు. ఆ విషయంలో ఏం రాస్తుందయ్యా అంటే ధర్మం ధర్మ సూక్ష్మము. ధర్మ సూక్ష్మం అంటే ఏంటంటే సూక్ష్మంలో కూడా మోక్షం కలగాలి అని అంటే కలియుగంలో స్మరణ చేయమన్నారు. మనం యజ్ఞాగాలు చేయక్కర్లేదు, మనకు శక్తి మేర ఏదైనా చేయొచ్చు ఆరాధన అనేటువంటి. అందుకని చెప్పి కలియుగంలో స్మరణ చేయటం వల్ల అత్యద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి శ్రవణము, అలా ఏమిటయ్యా స్మరణ, ఈ యొక్క స్మరణ శ్రవణం అనే నవరస భక్తుల్లో ఒకానొకటి శ్రవణము స్మరణము. కాబట్టి ఏమి స్మరణ ఈ యొక్క శ్రవణం చేయాలి అని అంటే ముందుగా విఘ్నేశ్వరుడు వినాయకుడు కాబట్టి వినాయకుడు ధ్యానం శ్లోకం కానీ వినాయక స్తోత్రంతో ప్రారంభం చేసుకొని ఏ రోజు, ఇప్పుడు ఆదివారం అనుకోండి సూర్యుడి యొక్క పాటలు వినటము, ఒక పర్వదినం అనుకోండి ఆ దేవతామూర్తి యొక్క స్తోత్రం వినటము, సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయుడు, బుధవారం విష్ణుమూర్తి లేదా అయ్యప్ప, గురువారము గురుకీర్తనలు, శుక్రవారము అమ్మవారు, శనివారము కలియుగల వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఆంజనేయ స్వామి కావచ్చు. ప్రతి ఒక్కరికి ఒక సుప్రభాతం ఉంటుంది. ప్రతిరోజు సుప్రభాతంగా దేవుడికే సుప్రభాతం పలుకుతూ ఉంటాం. కాబట్టి ఆ సుప్రభాతం అంటే స్వామి నువ్వు మేము మేలుకొల్పుతున్నాము స్వామి అని ఆ యొక్క స్తోత్ర పారాయణము శ్రవణం చేసినట్లయితే సత్ఫలితాలు పొందుతారు అని చెప్పి నవరస భక్తుల్లో శ్రవణం చాలా కూడా ముఖ్యమైంది అని చెప్పి చెప్పబడుతుంది. కాబట్టి పొద్దున్నే మనం లేవగానే దైవనామస్మరణ స్తోత్రము సుప్రభాతంతో మొదలుపెట్టుకొని శ్రవణం చేస్తే చాలా మంచిదని మనకి శాస్త్రం చెప్తుంది.